హాయ్ అండి, welcome back to our channel. ఈరోజైతే ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా అయితే నేను ఒక Pulao అయితే చేయబోతున్నాను. అది ఏంటో చూసేయండి. ఇంకా ఒక గిన్నె అయితే పెట్టేసి స్టవ్ వెలిగించేసి ఇంకా అందులో ఆయిల్ వేసేసి ఇంకా ఇవి మసాలా దినుసులు అయితే వేసేసాను. ఇంకా ఇవి ఏమేమి వేస్తారో మీకు కూడా తెలుసు కదా, బిర్యానీ ఆకు, లవంగం, చెక్క, ఇంకా సాజీరా అనేది మనకు దొరుకుతుంది కదా, అదైతే వేసేసాను. తర్వాత అయితే ఇంకా ఆనియన్స్ వేసి ఇంకా కొంచెం పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని చీలికల్లాగా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని కాసేపు అలా ఫ్రై చేసుకొని వదిలేయాలి. ఇంట్లో అంటే ఎప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాం కదా, ఏ టిఫిన్ చేసినా రొటీన్ అయిపోతూ ఉంటుంది. అందుకోసం అయితే కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఇదైతే గరం మసాలా, కారం పొడి అండి. ఇంకా అవి అది పక్కన పెట్టుకున్నాను, దాని గురించి తర్వాత చెప్తాను మీకు. ఇంకా ఇవైతే ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇంకా ఇందులో అయితే కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు అయితే వేసేసి ఇంకా అవి కూడా కాసేపు ఫ్రై చేసుకొని అవి కాసేపు మగ్గనివ్వాలి. వీడైతే చూస్తూ ఉండండి, కంటిన్యూ అవుతుంది. ఇంట్లో ఏం లేనప్పుడు మనం ఇలా సింపుల్గా ఇలా రైస్ ట్రై చేస్తే చాలా ఇష్టంగా తింటారు అందరూ. పిల్లలు కూడా మనం లంచ్ ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేయొచ్చు పిల్లల కోసం. కొంచెం కూడా మిగల్చకుండా మొత్తం తినేసి ఇంటికైతే ఖాళీ బాక్స్ అయితే తీసుకొచ్చేస్తారు. మళ్ళీ చాలా ఇష్టపడతారు ఈ రైస్ని. సింపుల్ ఇంట్లో ఉండే వాటితోనే ఎక్కువ మసాలా లేకుండా ఇలా సింపుల్గా అయితే మనం ఇలా రైస్ Pulao అయితే చేసుకోవచ్చు. చివరగా టమోటా ముక్కలు కూడా వేసేసాను. ఇంకా కొంచెం సాల్ట్ అయితే వేసాను, మనకు రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఇంకా కారపొడి, గరం మసాలా అయితే పక్కన పెట్టుకున్నాం కదా, ఇందులో పెరుగు వేసేసుకొని ఇంకా ఇలా అయితే మసాలా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇంకా మన దగ్గర ఏవైనా మీ దగ్గర ఏవైనా మసాలా పొడులు ఉన్నా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను సింపుల్గా పిల్లలు ఉన్నారనేసి సింపుల్గా కొంచెం చాలు మసాలా అనేసి ఇలా ఈ రెండు మాత్రమే వేసేసి కలుపుతున్నాను. ఇంకా దాన్ని మనం రెడీ చేసి పెట్టుకున్న దాన్ని అయితే మనం పెరుగు మిశ్రమాన్ని అయితే ఇందులో అయితే వేసేసి కలిపేసుకోవాలి. అయితే పెరుగు వేస్తే మాత్రం ఏ ఏ రైస్లో అయినా సరే, అంటే మనం ఉడికించుకునే రైస్ Pulao కానీ బిర్యానీ కానీ ఇలాంటి రైస్లో కర్డ్ అనేది చాలా మెయిన్ పాయింట్, అనేది చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. మనం అందులో మసాలా కలిపి ఇందులో ఇలా వేసుకుంటే ఇందులో ఇంకా కొంచెం టేస్ట్ సాల్ట్ కూడా యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, నా దగ్గర లేదు, నేను వేయలేదు. ఇంకా ఇలా మనం మొత్తం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత తర్వాత నేను రైస్ అయితే ఒక గ్లాస్తో తీసుకున్నాను.
ఇది ఆగస్టు పదిహేను అంటున్నారు, పదిహేడు అంటున్నారట.
ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని అలాగే ఇంకొంచెం పైన ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను.
ఫ్రీ బస్సు పింఛన్లకి పదహైదు వేలు వేసేది, పదహైదు వందలు వేసేది అన్నీ.
ఎందుకంటే Pulao కదండి, కొంచెం వాటర్ ఎక్కువ పోసుకుంటే మెత్తగా ఉంటుంది, లేకపోతే బిరుసుగా ఉంటుంది. ఇంకా మొత్తానికి అయితే ఇలా ఇంకా రైస్ రైస్ కోసం ఇలా వాటర్ అయితే మొత్తం బాయిల్ అవుతుంది. ఇలా బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే ఇందులో వేసి యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇంకా మనకి రైస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మొత్తం మనం దగ్గర ఉన్న రైస్ మొత్తం మనం ఇందులో వేసేసి యాడ్ చేసేసి ఇంకాసేపు ఇలా కలిపెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. తర్వాత మూత పెట్టేసి ఇలా వదిలేస్తే ఇంకా లాస్ట్కి ఇలా ఉడికి ఉడుకుతూ ఉంది చూడండి. ఇలా ఉడుకుతున్నప్పుడు అప్పుడప్పుడు మనం చెక్ చేస్తూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి ఇలా మనం చిటికెలో. ఇంకా ఇప్పుడైతే మన రైస్ అయితే రెడీ అయిపోయింది. Thank you friends, subscribe my channel.